మేడం.
మీ టూత్ పేస్ట్ ఏంటి?
టూత్ పేస్ట్ నిజంగా madam, tooth paste thank you అడిగినందుకు. నా పళ్ళు తెల్లగా ఉండాలని నేను ఎప్పుడు సెన్సోడైన్
హ్మ్. కొంచెం బొగ్గు.
కొంచెం బొగ్గు మేడం, బొగ్గు ఉప్పు, మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉంది అన్నట్టు మా నా బొగ్గులో ఉప్పు ఉంది, బొగ్గు బొగ్గులో ఉప్పు వేసుకుంటా. నేను కూడా బొగ్గులాగా ఉన్నా కాబట్టి బొగ్గులో ఉప్పు వేసుకొని తోముతా మేడం, బ్రష్ చేస్తా, తెల్లగా ఉంటాయి.
హ్మ్. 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 స్నానం చేశారా?
అది స్నానం చేసిన మేడం, ఎందుకంటే నెలకు ఒకసారి చేస్తా, ఏ సారీ నెలకు ఒకసారి చేయగానే డైలీ చేస్తా మేడం.
నెలకొకస అంటే ముందు చెప్పిందే కరెక్ట్ ఏమో.
సడన్గా చెప్పినా మేడం,
సడెన్‌గా చెప్పిందే నిజాలొస్తాయి కదా! అంటే నెలకొకసారి చేస్తారు. సిద్దిపో Siddipet Model రహస్యం నెలకొకసారి స్నానం చేయడం.
నెలకు ఒకసారి కాదు కానీ డైలీ చేస్తా.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అందంగా ఇంకా తెల్లగా అవ్వడానికి ప్రయత్నించినా కానీ తెల్లగా అవ్వ.